అండి. ఈరోజు పునుకులు తయారు చేశానండి. ఈవినింగ్ అవగానే ఏదో తినాలనిపిస్తుంది కదండి. చూసారా ఎంత గుల్లగా ఉన్నాయో, తింటుంటే చాలా బాగున్నాయండి. కక్కల్లాడుతానే చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. ఇందులో ఏ చట్నీ అక్కర్లొద్దండి. అది ఎలా తయారు చేస్తున్నాను చూడండి. వంద గ్రాములు పెసరపప్పు అండి, వంద గ్రాములు బొబ్బరిపప్పు, ఈ రెండు కలిపి నానేసుకోవాలండి. వంద గ్రాములు పచ్చెల ఉప్పు, ఇది ప్రత్యేకంగా నానేసుకోవాలండి. వంద గ్రాములు మినపప్పు ప్రత్యేకంగా నానేస్తున్నానండి, ఎందుకంటే పొట్టు రాదు కాబట్టి బేగని ఏరేగా నానేసుకోవాలి. ఇది పొట్టు లేని పప్పు కాబట్టి శనగపప్పు బే నానిపోద్ది, ఇది ఏరేగా నానేద్దాం. బొబ్బరిపప్పు పెసరపప్పు పొట్టు కొంచెం ఉన్నా పర్వాలేదు ఇది, అందుకని ఈ రెండు కలిపి ఏరేగా నానేస్తున్నాను. ఈ మూడు నానేస్తున్నానండి. ఇలాగా మూడు గంటల పాటు నానేసుకుందామండి. అప్పుడు రుబ్బుకుందాం. మూడు గంటల తర్వాత అండి పప్పు శుభ్రం కడిగేసానండి. మినపప్పు కడిగేసాను, శనగపప్పు కడిగేసాను, పెసరపప్పు బొబ్బరిపప్పు కడిగేసానండి. ఇప్పుడు గ్రైండర్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ కలిపేస్తున్నానండి. నానేసేటప్పుడు ఇడిగా నానేసిన, రుబ్బేటప్పుడు కలిపి రుబ్బేసుకోవచ్చు. ఈ నాలుగు రకాల కలిపి రుబ్బుకుంటే అండి చాలా టేస్ట్గా ఉంటాయండి, గుల్లగా కూడా వస్తాయి. ఇప్పుడు గ్రైండర్లో వేద్దామండి. ఇందులో కొద్దిగా చితగొట్టిన అల్లం వేద్దామండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేద్దాం, కొద్దిగా ఉప్పు వేద్దాం తగినంత. ఇప్పుడు తీసేసుకుందామండి. నలిగిపోయింది. బాగా మెత్తగా ఉండకూడదండి, కొంచెం పెద్ద పెద్దగానే ఉండాలి. అలాగే నలిగిపోయిందండి. బాగా పలచగా కూడా ఉండకూడదు. ఇలాగంటే పునుకొచ్చేయాలండి. ఇప్పుడు రుబ్బేసిన పిండి తీసేసుకున్నాం కదండి. అందులో కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. వేసి ఇలా కలిపేసుకుందామండి. పిండిలో ఉల్లిపాయ వేసుకున్నాకండి ఇలా రెండు నిమిషాలు ఉంచుదామండి. ఉల్లిపాయ ఊరుతుందండి. అలా కమ్మదానం కూడా వద్దే. చెయ్య కొంచెం తడి చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కిపోయింది, వేసేద్దాం.
చాలా బాగుంటాయండి ఈ నాలుగు కలిపినవి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి పిల్లలు కట్టచ్చండి, అందరూ తినచ్చు. ఇలా కలుపుకోవాలండి. అటుపక్క కూడా ఉడుకుతాయి. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదండి, నోరు ఏం మూసిపోతే ఇలాంటి వండుకుని ఇంటికాడ తినచ్చండి. పిల్లలకు కూడా ఇంటికొచ్చు, ఫ్యామిలీ అంతా తినచ్చు. ఈ అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేస్తాం కదండి, రుచిగా ఉంటాయి. కడుపు నొప్పి కూడా చేయదండి. ఇప్పుడు వేగిపోనండి, తీసేద్దాం. ఇలాగ ఎర్రగా ఏగాలి. ఇలా పేపర్ ఉంటే పేపర్ మీద తీసుకొచ్చు, లేకపోతే టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ మీద తీసుకొచ్చండి. ఆయిల్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేద్ది. చాలా బాగున్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇందులో చట్నీ అవసరం లేదండి. తినేవాళ్ళు అయితే కూర కోత కారం పొడి వేసి తినచ్చండి. నాకైతే అది అవసరం లేదు, నేను త్రోట్లు కూడా తినేస్తాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అండి కక్కలాడుతానే చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. ఈ వీడియో కానీ నచ్చినట్టు ఉంటే లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి, కన్సూమర్ మర్చిపోకండి.